Ayyappa Swamy మాల వేసుకునే భక్తులు, మాలాధారులు, వీరిని దీక్షితులుగా మనం భావిస్తాం. మరి Ayyappa Swamy మాల వేసుకొని మనం Ayyappa Swamy మాలాధారణలో ఉన్నటువంటి నియమాలను పాటించడంతో పాటు Ayyappa Swamy యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్నప్పుడే మనం నిజమైన మాలాధారులుగా, నిజమైన దీక్షితులుగా భావించాలి. Ayyappa Swamy యొక్క ఆ తత్వం ఏంటంటే ఉత్తమమైన మానవ జీవితాన్ని ప్రసాదించడం. మీరు ఇక్కడ మాల వేసుకుంటారు ఒక గురుస్వామి ఆధ్వర్యంలో, అలాగే గురుస్వామికి శుశ్రూషలు చేస్తూ ఈ నలభై ఒక్క రోజు మండల దీక్షాన్ని గడుపుతూ ఉంటారు. ఉదయం సాయంత్రం స్నానం, తర్వాత పూజ, దాని తర్వాత ప్రత్యేక సందర్భాల్లో ప్రత్యేక పూజలు, పదునెట్టాంబడి పూజలు, తర్వాత వీలైతే చుట్టుపక్కల ఉన్నటువంటి మన ప్రాంతంలో ఉన్నటువంటి తీర్థాలను సందర్శించడం, గుడులకు వెళ్ళడం, చివరకు ఇరుముడి కట్టుకొని Ayyappa Swamy సన్నిధి చేరుకొని ఆ పద్దెనిమిది మెట్లు పదునెట్టాంబడి ఎక్కి, అంటే ఏవైతే అరిషడ్ వర్గాలు కానీ, తర్వాత మనం ఏ ఏ రూపంలోనైతే ఒక్కొక్క దేవతను భావిస్తామో ఆ పద్దెనిమిది మంది దేవతలకు ప్రతిరూపమైనటువంటి, అలాగే మనం మనిషిలో ఉన్నటువంటి అరిషడ్వర్గాలకు భావించినటువంటి ఆ పదునెట్టాంబడిని అధిరోహించాలంటే ఖచ్చితంగా మండల కాలం దీక్ష చేసి ఇరుముడు వేసుకుని, ఇరుముడు నెత్తిపై పెట్టుకొని మనం అయ్యప్ప స్వామిని ఏ విధంగా దర్శిస్తామో ఆ తత్వాన్ని అర్థం చేసుకొని మాలా విసర్జన తర్వాత కూడా ఉత్తమమైన జీవనాన్ని గడపాలనేది Ayyappa Swamy యొక్క తత్వం. మరేంటి అంటే ముందుగా మనం కనీస జీవన విధానాలు తెలుసుకోవాలి. అంటే మనం పిల్లలకు ఏ విధంగానైతే నేర్పిస్తే వాళ్ళు సమాజంలో పౌరులుగా మారిన తర్వాత ఏ విధంగా జీవితాన్ని ఆచరిస్తారో మనకు ఈ అయ్యప్ప మాలాధారణ సమయంలో మన జీవితం వాళ్ళకు ఒక ఉదాహరణ కావాలి. ప్రతి ఇంట్లో కూడా ఎవరైతే మాలాధారణ వేసుకుంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ యొక్క పిల్లలు ఖచ్చితంగా మనం గమనించినట్లయితే వాళ్ళు కూడా ఉదయం లేచి స్నానాలు ఆచరించడంతో పాటు వారు కూడా భక్తిగా అయ్యప్ప స్వామికి మొక్కడం, దగ్గర గుడికి వెళ్ళడం మనం గమనిస్తుంటాం. ఇది వారికి ఒక జీవితంలో ఒక భాగం కావాలి. ఎందుకంటే మానవుణ్ణి సంస్కారవంతుడిగా చేసే ఒక అంశంలలో ముఖ్యంగా మూడు అంశాలు. ఒకటి అమ్మ ఒడి, రెండు బడి, మూడవది గుడి. ఈ అమ్మ ఒడి మనకు జ్ఞానాన్ని ఒక మొదటి గురువుగా భావిస్తే, బడి మనకు సమాజంలో ఏ విధంగా బతకాలో నేర్పిస్తే, గుడి మనకు ఆధ్యాత్మిక జీవనాన్ని గడిపించి ఉత్తమ జీవనాన్ని గడిపే విధంగా మనకు గుడి సహకరిస్తుంది. అంటే మనలో ఉన్నటువంటి మాలిన్యాలను తొలగించి మన అజ్ఞానాన్ని రూపుమాపి మన జ్ఞానాన్ని ప్రసాదించే ఒక అత్యద్భుతమైన కేంద్రం గుడి. అందుకే ప్రాతకాలంలో గుడులకు చాలా విశేషమైన ఆదరణ ఉండేది. అన్ని అంశాలలో ఒక న్యాయస్థానాల తీర్పుగా కానీ, లేకపోతే అన్నదానం చేసే ఆశ్రమాలుగా కానీ, జ్ఞానాన్ని నేర్పే గురువులుగా కానీ, ప్రతి ఒక్కటి కూడా గుడికి సంబంధించినటువంటి జీవనం పాతకాలంలో మనకు ఉండేది. అదే ఆచారాన్ని మనం ఇప్పటి ఈ కొత్త తరం లో కూడా, అంటే ఈ కలియుగంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూడా ఈ సెల్లులు, తర్వాత టీవీలకు అంకితమైపోయిన మానవ అంటే జీవులు ఈ అసలైన విషయాలను తెలుసుకోలేక మామూలుగా వాళ్ళ ప్రాపంచిక విషయాలన్నీ కూడా అజ్ఞానంతోనే ముడిపడి ఉన్నాయి. అజ్ఞానంగానే ప్రవర్తించి ప్రస్తుతం ఉన్నటువంటి విపత్కర పరిస్థితులకు కారణమవుతున్నారు. మరి అటువంటి పరిస్థితులను రూపుమాపాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు దైవ ప్రార్థన చేయడం, అలాగే గుడికి వెళ్ళడం ఒక అలవాటుగా మనం మార్చుకోవాలి. అది మనకి అయ్యప్ప తత్వంలో కనిపిస్తుంది. అలాగే చాలామందికి కొన్ని అంశాల పట్ల అవగాహన ఉండదు. అసలు వాస్తవానికి దేవత ఎవరు, దేవతలు ఎవరు? మనకు చాలా సందర్భాలలో ముక్కోటి దేవతలని, మూడు లక్షల దేవతలని, ముప్పై వేల దేవతలని ఇలా చాలా సందర్భాల్లో మనకు వినపడుతుంది. కానీ వాస్తవానికి గమనించినట్లయితే ముప్పై మూడు ప్రధాన దేవతలుగా మనకు కనిపిస్తాయి. ఒకటి అష్టవసువులు, రెండు ఏకాదశ రుద్రులు, మూడు ద్వాదశాదిత్యులు, అలాగే ఇంద్రుడు, ప్రజాపతి. వీళ్ళు ప్రధానమైన దేవతలుగా మనకు కనిపిస్తారు. ఇవన్నీ కూడా కొన్ని మన అంతర్గతంగా మనలో ఉన్నవి, కొన్ని చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు. అంటే మనం ఎత్తికనైతే భౌతిక ప్రపంచంతో మనం ముడిపడి ఉంటామో అవన్నిటిని కూడా ఈ ముప్పై మూడు ప్రధాన దేవతలుగా మనం భావించవద్దు. అష్టవసువులను మనం తీసుకున్నట్లయితే అగ్ని, పృథ్వీ, వాయువు, అంతరిక్షం, ఆకాశము, ద్యులోకము, అంతరిక్షం, చంద్రుడు, నక్షత్రాలు, ఈ ఎనిమిది మనకు అష్టవసువులుగా పేర్కొంటారు. ఈ అష్టవసువులు మానవుని యొక్క జీవన గమనంలో అంతటా వసిస్తున్నందువల్ల, వీటితోనే మానవుని యొక్క జన్మ ముడిపడి ఉండడం వల్ల వీటిని అష్టవసువులుగా పేర్కొంటారు. అలాగే ఏకాదశ రుద్రులు అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, మొత్తం పదకొండు. వీటిని ఏకాదశ రుద్రులు అంటారు. అంటే మానవుని యొక్క ప్రారబ్ధ కర్మ అంతర్ ముగిసిపోయిన తర్వాత జీవుడు ఈ దేహం నుండి నిష్క్రమిస్తాడు. అంటే ఈ దేవుడు ఎప్పుడైతే జీవం నుండి నిష్క్రమిస్తాడో అప్పుడు బంధుమిత్రుల రోదనకు కారణమవుతాడు. అందుకే ఇది రుద్రశబ్దంతోని ముడిపడి ఉన్నందువల్ల వీటిని ఏకాదశ రుద్రులు అంటారు. అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, ఇవన్నీ కూడా ఏ విధంగానైతే నిజ జీవితంలో అంటే మనిషి మానవుడు జీవించి ఉన్నంత కాలం ఏ విధమైన ప్రభావితం చూపుతాడో, చివరకు ఏ విధంగా రోదనకు కారణమవుతారో ఇవి రుద్రశబ్దంతో పిలువబడుతున్నందువలన వీటిని ఏకాదశ రుద్రులు అంటారు. అలాగే ప్రపంచంలో ఉన్న ప్రతి జీవి మానవకు మనుగడకు అభివృద్ధికి కారకమైనటువంటి ఆ సూర్య భగవానుడు పన్నెండు రూపాలలో ద్వాదశాదిత్యులుగా మనకు కనిపిస్తాడు. దాత, మిత్రుడు, ఆర్యముడు, సూర్యుడు. అలాగే దాత, మిత్రుడు, ఆర్యముడు, రుద్రుడు.
వరుణుడు, సూర్యుడు, భగుడు, వివస్వంతుడు, పూసుడు, సవిత్రుడు, త్వష్ట, విష్ణు. మొత్తం పన్నెండు రకాల సూర్య భగవానులు చైత్రం నుంచి ఫాల్గుణం వరకు ఈ పన్నెండు రూపాల్లో మనకు కనిపించి మనకు అభివృద్ధికి, మానవాభివృద్ధికి, సకల మానవ కోటికి అభివృద్ధికి కారణమవుతున్నాడు. కాబట్టి ఆ సూర్యుని మనం పన్నెండు రూపాలుగా కొలుస్తాం, ద్వాదశ ద్వాదశాదిత్యులుగా కొలుస్తాం. ఆ తర్వాత మేఘమే ఇంద్రుడు, అంటే వర్షానికి కారణం. మన మనకు జీవితంలో ఉష్ణశక్తి, సూర్య వెలుగు ఎంత ఇంపార్టెంటో నీరు కూడా మనకి ఎంత ప్రాణాధారమో మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ప్రజాపతి అంటే యజ్ఞం, దీనికి ఒక రూపం అంటూ ఉండదు. ఇలా ఈ ముప్పై మూడు దేవతలు మన మానవ జీవితంలో ఏ విధంగా మన మన చుట్టుపక్కల అంతటా ఎలా వసిస్తూ ఉన్నాయో, మన రుద్ర శబ్దానికి కారణభూతం అవుతున్నాయో, అలాగే మన యొక్క జీవన వికాసం చెందడానికి ఆ ఆదిత్యుడు ఏ విధంగా ఉపయోగపడుతున్నాడో, ఇలాంటి ప్రతి అంశంలో ఈ ముప్పై మూడు దేవతలతో మనం కొలువై ఉన్నాము. మరి ఇంత గొప్ప భావన, ఆధ్యాత్మిక భావన ఈ మాలాధారణ సమయంలో మనం నేర్చుకున్నట్లయితే దానిని మళ్ళీ నిజ జీవితంలో ఉపయోగించుకోవచ్చు. అలాగే మరి చివరగా మనిషి యొక్క జీవితానికి అర్థమేంటి అనేది మన అయ్యప్ప Ayyappa Swamy మాలాధారణలో మనం కనిపిస్తుంటుంది. అయ్యప్ప తత్వంలో మనకు ఆ భగవంతుడు మనకు అవకాశాన్ని ఇచ్చాడు. మనిషి ఏం కోరుకుంటాడు, ఏ విధంగా దుఃఖానికి కారణమవుతున్నాడు, అతని దుఃఖాలు పోయి అతనికి జ్ఞానం ఎలా కలుగుతుంది అంటే మనం ఇక్కడ ప్రజ్ఞానం బ్రహ్మ అంటే మనం ఇక్కడ ఒక ప్రస్థానం అంటే ప్ర ప్రయాణంలో అంతిమ ప్రయాణం ఎక్కడికైతే వెళితే ఇక చివరికి ఉండదో, అక్కడి నుంచి మనం తిరిగి రాకో, అలా సుదీర్ఘమైన ప్రయాణాన్ని ప్రస్థానం అంటారు. ఆ ప్రస్థానమే మనము ప్రస్థాన త్రయంలో మనకు మూడు, ఇంతకుముందు చెప్పుకున్నట్టు భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఈ మూడింటిలో మనకు క్లారిటీగా మనకు కనబడుతుంది. అటువంటి ఆ జ్ఞానాన్ని మనకు అందించేవారు గురువు. అలాగే జ్ఞానములో జ్ఞానాన్ని మనం ప్రజ్ఞానంగా పేర్కొంటాం. ఆ జ్ఞానంలో నిజమైన జ్ఞానాన్ని అయ్యప్ప ఆత్మతత్వంలో మనం దర్శించుకోవచ్చు. అలాగే మరి మనిషి జీవితం ఏ విధంగా ఉండాలి అనేది, చివరకు మనం ఏం సాధించాలి, మనం ఏది ఏదైతే నిజమైన ఆనందాన్ని పొందాలి అంటే ఒకటే ఒకటి, శరీర ధర్మం కలుధర్మ సాధనం అన్నాడు. ఈ మానవ శరీరం మనకు వచ్చింది అనేక ధర్మ కార్యక్రమాలు చేయడానికి, ఉత్తమమైన జీవనాన్ని గడపడానికి. ఇదొక్కటి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. Ayyappa Swamy మాలాధారులు ఈ ఖచ్చితమైన ఈ తత్వాన్ని నేర్చుకొని నిజ జీవితంలో పాటించాలి. అలాగే చివరకు మనకు ఏం మిగులుతుంది మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే ఈ ప్రపంచంలో ఏది మనకు శాశ్వతం కాదు. మన భార్య బిడ్డలు కానీ, మనం సంపాదించిన ఆస్తులు కానీ, మన కీర్తి ప్రతిష్టలు కానీ ఎవ్వి కూడా మనకు పూర్తి స్థాయిలో అంటే జీవనం గడిపినంత కాలం కూడా ఎక్కడైతే ఆనందాన్ని ఇచ్చుకుంటూ పోతాయో, ఏ ఏ కోరికలకు, ఏ కామ్యకర్మాలకు మనం లోబడి ఉత్తమమైన జీవితాన్ని కాకుండా మనం ఒక దుర్బలమైన అలాగే పూర్తి స్థాయిలో స్వార్థరహితంగా మనం జీవించి స్వార్థంతోనే జీవించిన దానికంటే మనం సంపాదించిన దాంట్లో చివరకు మనకు ఏం లేదు అనే విషయాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారు ఖచ్చితంగా సన్మార్గంలో ప్రయాణించి ఉత్తమమైన జీవనం గడపాలనేదే అయ్యప్ప మాలాధారణలో అంతిమ లక్ష్యం. అలాగే మనం చివరకు మనకు ఏం కోరుకోవాలంటే ఇక్కడ మనము త్రిమతాచార్యులు మనకు ఒక అద్భుతమైన జీవన విధానాన్ని నేర్పించారు. ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు ఎన్నో విషయాలను మనకు ఉత్తమమైన జీవనాన్ని నేర్పారు. అలా నేర్పిన అంశాల్లో ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి ఆదిశంకరాచార్యులు చివరకు తను చనిపోయే టైం దగ్గరకు వచ్చినప్పుడు ఆ శంకర భగవానుడు నీకు మళ్ళీ ఎంతకాలమైన జీవనాన్ని ఇస్తానని చెప్పినప్పుడు ఆ శంకరుడు నవ్వి ఆయన కోరుకున్న ఒక అద్భుతమైన వరాన్ని ప్రతి మానవుడు అర్థం చేసుకోవాలి. అనాయసేన మరణం వినాధైన్యేన జీవనం దేహంతే తవ సాయుజ్యం దేహిమే పార్వతీపతి అన్నాడు. అంటే బ్రతికినంతకాలం ఎవరికీ చేజాతకుండా నేను ఉండాలి, అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక దోసపండు ఎలా తొడిమ నుంచి విడిపడిపోతుందో అలా అద్భుతమైన మరణాన్ని నేను పొందాలి, అలాగే ఈ జన్మలోనే కడదేరి నీ సాన్నిధ్యానికి ఏగించాలి అని చెప్పిన ఆ ఆదిశంకరాని తత్వమే ఇక్కడ మనకు అయ్యప్ప తత్వంగా కనబడి మన యొక్క ఉత్తమ జీవనానికి మూలమవుతుంది. కాబట్టి Ayyappa Swamy మాలాధారులందరికీ ప్రత్యేకంగా విన్నవించేది ఏంటంటే, మీరు మాల వేసుకోగానే మీరు సాక్షాత్ అయ్యప్పలుగా మారుతారు, ఉత్తమమైన జీవితాన్ని తెలుసుకుంటారు. మాలాధారణ మాల విసర్జించిన తర్వాత కూడా అదే జీవనాన్ని కొనసాగించి ఒక అద్భుతమైన ఉత్తమ జీవనం ద్వారా మీరు మార్గదర్శకులుగా ఉండి సమాజాన్ని ముందుకు నడిపించి ప్రపంచ సుఖశాంతుల్లో మీ వంతు పాత్ర పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.